Welcome to MV news. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నంలోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గుడికి పునర్నిర్మాణానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 60 లక్షల రూపాయల నిధులు శాంక్షన్ చేయడం జరిగిందని నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ మాట్లాడుతూ, గతంలో ఇచ్చిన మాట ప్రకారము బ్రహ్మంగారు గుడికి పునర్నిర్మాణానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 60 లక్షల రూపాయల నిధులు శాంక్షన్ చేయడం జరిగిందని అన్నారు. ఈ ఫైలుపై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సంతకం కూడా చేయడం జరిగిందని అన్నారు. అలాగే వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి కొత్త వీధి మీదుగా పెద్దబొడ్డేపల్లికి వెళ్ళే రోడ్డుకి ఈ నెల 24న శంకుస్థాపన చేసి జాతీయ నాయకుల విగ్రహాలు మరియు పచ్చని చెట్లు నాటడం జరుగుతుందని, ఆ కార్యక్రమానికి మీ ప్రతినిధులందరూ హాజరవ్వాలని తెలుపుతూ ఈ సందర్భంగా కోరారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
నిజంగా ఈ 5 సంవత్సరాల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారి దయ వల్ల నిజంగా మన నర్సీపట్నం నియోజకవర్గంలో చాలా టెంపుల్స్ తెచ్చాం సార్. సుమారుగా 10 లక్షల రూపాయలు విలువ చేసి సుమారుగా ఎక్కడ నాకు తెలిసి రాష్ట్రంలో ఎవరు తేలేదు. సుమారుగా 150 టెంపుల్స్ ఈరోజు నర్సీపట్నంలో స్టార్ట్ అయిపోయినాయి సార్. చాలా మటుకు కంప్లీట్ అయినాయి. అలాగే ఆ విధంగానే కొన్ని టెంపుల్స్ కూడా ఇక్కడే మన ఈ నూకలతల్లి టెంపుల్ కూడా 40 లక్షల రూపాయలు తెచ్చాం. కొంతవరకు అయింది, మన మిగతా కూడా పూర్తి చేస్తాం. అలాగే చాలా 35 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు మన లింగంపేటలో చూస్తే అది కూడా 40 లక్షలు, 30 లక్షలు, అంటే ఈ విధంగా తెస్తున్నాం. అయితే మీరు మొన్ననే మీరు అందరూ కూడా పెద్దలందరూ కూడా వచ్చి మరి టెంపుల్ గురించి చెప్పారండి. నిజంగా ఆ రోజు నేను చాలా బాధపడ్డాను. ఒక సంవత్సరం ముందైతే మనం తొందరగా చేసేవాళ్ళేమో అని అన్నాను. అయినప్పటికీ కూడా మరి లక్కీగా మీరు ఇచ్చిన ముహూర్తం ఏంటో తెలియదు కానీ మరి మీ ఇచ్చిన ముహూర్తం వెంటనే నాకు వెంటనే సీఎం గారు నమ్మండు ఒక వేరే కారణంగా పోయి వెళ్ళిన వెంటనే నేను ఒకసారి పట్టుకోండి సార్ కూడా సీఎం గారికి పెట్టాను సార్. ఏంటంటే దేవాదాయ శాఖ, ధర్మశాఖ, అనకాపల్లి జిల్లా, నర్సీపట్నం నియోజకవర్గం, నర్సీపట్నం మున్సిపాలిటీ అభివృద్ధి సెంటర్ నందు మరి అక్కడ ఉన్న శ్రీ కామాక్షి యాకాంబేశ్వర పోతులూరి వీరబ్రహ్మచారి దేవాలయం యొక్క అభివృద్ధి కొరకు సీజీఎఫ్ నిధుల నుండి 60 లక్షలు మంజూరు చేయాలని చెప్పి నేను పట్టుకెళ్ళాను సార్. నిజంగా యాక్చువల్గా అయితే ఇవి లెటర్లన్నీ కూడా మేము ఏం చేస్తామంటే సీఎం గారు అవకాశం లేకపోతే మన అక్కడ ఉన్న అధికారులకి ఓఎస్ఎల్కి ఇస్తాం సార్. కానీ నిజంగా ఆ రోజు నాకు అపాయింట్మెంట్ రావడం, సీఎం గారి దగ్గరికి వెళ్దాం, డైరెక్ట్ సీఎం గారు ఇక్కడ సంతకం పెట్టారు సార్. ఈ కాపీ కూడా మీకు ఇస్తాను. సంతకం పెట్టి మరి డైరెక్ట్గా చీఫ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి ఒక లెటర్ కూడా డైరెక్ట్గా ఎవరికంటే శ్రీ చీఫ్ సెక్రటరీ టు గవర్నమెంట్కి, the commission of endowment కూడా మరి పంపించడం జరిగింది సార్. ఇది ఈ కాపీని కూడా మీకు మరి మా అందజేయడం జరుగుతుంది సార్. ఇది కూడా అయితే మేము కొంచెం టైం ఉంటే మేము తొందరగా చేసేవాళ్ళు. అయినప్పుడు కూడా మరి వెంటనే సీఎం గారు పెట్టారు కనుక వెంటనే దీన్ని వెంటనే మీకు ఆర్డర్ వచ్చే విధంగా మరి వీలైన త్వరగా మాకు టెన్షన్ వచ్చింది సార్. ఎందుకంటే ఒక 10 రోజుల్లో నోటిఫికేషన్ వచ్చేస్తుంది, నోటిఫికేషన్ వస్తే మళ్ళీ ఇది ఆగుతుందేమో ఒక ఆందోళన ఉన్నాం. మీరు ఇది ఈ రోజు ఉదయం వచ్చిన తర్వాత ఇది నేను తెప్పించాను సార్. నిజంగా అయితే నేను యాక్చువల్గా మీకు చెప్పినప్పుడు కూడా మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది సార్. నిజంగా ఎప్పుడైతే మీరు ఉదయం వచ్చారో అప్పటికప్పుడే నేను మరి సీఎం గారు ఆఫీస్కి ఫోన్ చేసి ఈ పేపర్స్ చేయండి, ఎక్కడ ఉన్నాయి ఏంటి చెప్పండి అంటే ఇవన్నీ కూడా ఇచ్చారు సార్. దీన్ని నేను ఫాలోఅప్ చేస్తాను. దయచేసి 60 లక్షల రూపాయలు కూడా మరి శాంక్షన్ చేసే కార్యక్రమం చేస్తానని చెప్పి మరి మీ అందరికీ కూడా తెలియపరుస్తాను సార్. ఆ కాపీ కూడా మీ దగ్గర ఉంచుకోండి సార్, అంటే మీ దగ్గర ఉంటే బెటర్ కదా అని చెప్పి.